ప‌ల్లిపాడు గాంధీ ఆశ్రమాన్ని విద్యార్థుల సందర్శన కేంద్రంగా తయారు చేసేందుకు చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ ఆనంద్ తెలిపారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ప‌ల్లిపాడు గాంధీ ఆశ్రమంలో గాంధీ జయంతి వేడుకల్లో కలెక్టర్ పాల్గొన్నారు. ప‌ల్లిపాడు ఆశ్రమంలోని గాంధీ విగ్రహానికి కలెక్టర్ ఆనంద్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని సందర్శనా కేంద్రాలను యూనిట్ గా మార్చి విద్యార్థులు చూసి నేర్చుకునే విధంగా మారుస్తామని చెప్పారు. గాంధీ ఆలోచనలు స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్లాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకులు పాల్గొన్నారు.
డిస్కషన్ అయితే అయింది ఇద్దరు ముగ్గురితో. సో మనం ఒక డిపిఆర్ ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళచ్చు. మనం ఆల్రెడీ నెల్లూరు టౌన్లో అయితే ఒక మూడు మెయిన్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని ఆ ఇన్స్టిట్యూషన్స్కి తీసుకొచ్చినట్టు ఒక ప్లాన్ అయితే చేస్తున్నాము. ఏంటంటే అక్కడ మనకు ఆర్కియాలజికల్ మ్యూజియం ఉన్నాయి ఒకటి, రెండోది we have that Van Vihar అని చెప్పి ఒక మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా ఒకటి ఉన్నాయి. అదేవిధంగా మూడోది డిస్ట్రిక్ట్ సైన్స్ మ్యూజియం కూడా ఉన్నాయి. ఈ మూడిట్లో పిల్లలు తీసుకొచ్చినట్టు, అదేవిధంగా ప‌ల్లిపాడు ఆశ్రమం కూడా నాలుగో ఐటమ్ మీద ఒక సర్క్యూట్ కింద పిల్లల్ని మనం తీసుకొచ్చినట్లయితే చాలామంది పిల్లలు ఈ ఆశ్రమం గురించి, అదేవిధంగా మన జిల్లాలో ఉన్న మ్యూజియాల గురించి వాళ్ళకి అవగాహన కల్పించడానికి అయితే అవకాశం ఉన్నాయి. అది ఖచ్చితంగా తొందరలోనే స్టార్ట్ చేసేస్తాం.
కనీస వసతులు సార్.
లో మనం డిసిషన్స్ అయితే తీసుకోలేదు, మనం ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా ఇంకా రాబోయే ఆరు నెలల్లో కానీ సంవత్సరం లోపల కానీ కొంతవరకు ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాం.
Mega bumper offer Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై పది శాతం డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు ఐదు వేల రూపాయల కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి థర్టీ టూ ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి ట్వంటీ ఫోర్ ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ పదమూడవ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు eight six three nine four three six two seven six మరియు double nine five double nine five four zero one eight. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta, ఒకటవ డివిజన్, నెల్లూరు.